మేము ఇవాళ ఏంటంటే స్వీట్ మ్యాన్ అంట. వీటికి ముళ్ళు ఉండవు, చక్క కడుగుతూనే ఉంటాయి చూడు.
సీర్మెన్లు చేప పేరు.
స్వీట్ మ్యాన్ అంట, బాగుంటాయమ్మా. చక్క నూనె లేపి శుభ్రంగా కడిగేసి నూనె లేపుతాను. చక్క నాలుగైదు చేపలు ఉప్పేసి పిసకాలి. కాకపోతే ఉప్పేసి పిసుకుతుంటే చక్క నీళ్ళు పోతూ ఉంటే ఇట్లా నీటి నీళ్ళన్నీ కింద దిగిపోతాయి. అది కింద బెద్దాలు గిన్ని ఆ నీటి నీళ్ళన్నీ దిగిపోతాయి. చాలా బాగుంటుంది అన్నమాట. వండే తీరు ఉంటే చక్క చూడు తెల్లగా వచ్చేస్తాయి. మతాబులలో మల్లెపూలు వచ్చినట్టు వచ్చేస్తాయి. శుభ్రంగా కడుక్కొచ్చేసా చూడండి. దగ్గర పెట్టు, ఈడే దగ్గర పెట్టి కెమెరా. ఇదిగో శుభ్రంగా కడుక్కొచ్చి తెల్ల మల్లెపూలు ఉన్నట్టు అమ్మ కడుగుతుంటే అమ్మ ఉంటుంది సౌరు. అబ్బో చెయ్యంత జిడ్డే ఊగును, బాగుంది సౌరు. చక్క ఇటు ముళ్ళు లేవు. ముద్దకే ఏపి చక్క ముద్దకి నేను నంచుకుని తినేసి ముద్దలోకి వెళ్ళిపోతుంది. ఒక ముళ్ళు ఉండదు ఏముంది. చాలా బాగుంటాయి అమ్మ. వండే తీరు ఉంటే మట్టికి చాలా బాగుంటాయి అన్నమాట. చూడు ఎట్లా వండుతాను చూడండి. ఇప్పుడు ఏం వేస్తాను చూడండి, అన్నీ మొత్తం చూడండి అమ్మ, వివరంగా చూడండి. ఎల్లుల్లిపాయ చక్క పిసక చూడు ఎట్ట ఎట్ట మీరు అన్నీ చూడండి. ఇది ఎట్ట ఎట్ట ఉంటే బాగుంటుందో చూడండి. చూడు ఏం వేస్తున్నాను చూడండి. అది చెప్పదా పసుపు పసుపు ఉండాలి బాగా. ఏంటంటే ఈ ఐరన్ పసుపు వేయాలి. ఇదిగో కారం చక్క. ఆహా, వండే తీరు ఉంటామ్మా చక్క. ఏ పని కాపదు, నీళ్ళు పోయకూడదు అమ్మా, నీళ్ళు మట్టు పోయకూడదు. అన్నీ మొత్తం గుచ్చేత్తమే. ఇక ఏ ఇందుతో ఇందుతో ఏం చేసే పని లేదు. అన్నీ మొత్తం. ఇదిగో కొత్తిమీర చక్క తరిగేసి పెట్టేశా. అన్నీ మొత్తం తోటతో కలిపేస్తానమ్మా. ఇది ఏమి అసలు చూడు ఏం వేసాను చూసారా అన్నీ మొత్తం. అది ఇప్పుడు కలుపుతున్నా చూడండి, ఇట్లా కలపాలి కింద నుంచి పైకి. ఆహా, నోరు ఊరిపోతుంది. చక్కగా నంచుతుంది ఏపుతుంటే నోరు ఊరిపోతుంది. ఒక ముళ్ళు ఉండదు, ముద్దకు నాలుగైదు వెళ్ళిపోతాయి. అన్నీ మొత్తం తోటతో కలిపి పెట్టేసా. ఊరిలో మర్చిపోతుంది. ఉప్పు, సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అంతా మొత్తం వేసేసా.
వేసి మొత్తం వేసేసాను. చక్కగా సన్న సెగన ఉల్లిపాయ వేయించాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించాను. ఏ సన్న సెగన నీళ్ళు పోయొద్దు, సన్న సెగన పెట్టుకుని చక్కగా వేయించి సన్న సెగన తింటేనమ్మ మొత్తం నిన్ను వెళ్ళిపోతుంది. ముళ్ళు ఉండదు కదా, ముళ్ళు ఉండదు వీటికి, సౌరు అంత సౌరే, నిన్ను వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుంది అది. చూడండి, ఇక ఉప్పు కారం కలిపి అట్టి పెట్టేసాను. ఉల్లిపాయ పొయ్యిలకి ఇచ్చి అది పెడతా. దాకాలింది నూనె పోతున్నా. నూనె కాగిందమ్మా, కరివేపాకు, అబ్బా ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాలి, రంగు రావాలి. గట్టి మూత ఉల్లిపాయ ఆ రంగు చక్కగా ఎగిపోయింది. దీంట్లో ఇప్పుడు దింపుతాను. ఈ ఇందా మసాలా పొడి ఇలా మసాలా పొడి కొద్దిగా వేస్తానా. అది ఈ చేపలు ఎక్కువ ఉన్నాయి కదా, కొద్దిగా ఇది కూడా వేస్తా, అల్లం వెల్లుల్లి పేస్ట్. చక్కగా మగ్గిపోయిందమ్మా, చూసారా? గుర్తు వస్తుందమ్మా. రద్దు తింటాం వడాలేక వడాలు రద్దు తింటమేగా. చక్కగా మా ఏగిపోయింది. ఇదిగో ఇంకా పలచగా కలిపేసి ఇక అది నీళ్ళేం పోయి మాకు నీళ్ళు మట్టుకోవద్దు, తొక్కొద్దు. చక్కగా అల్లం పేస్ట్ ఇదే మసాలా అన్ని మొత్తం కొత్తిమీర సొత్త వేసేసాను. సన్న సెగన చక్క సెగ అది తగ్గిస్తుందమ్మా. సన్న సెగ వేసి తిప్పేసి ఆహా, నీళ్ళన్నీ నీళ్ళు అన్నమాట. అది సన్న సెగ, సన్న సెగ లేకపోతే మూత పెట్టేస్తున్నాను, చక్కగా వేగుతాయి. అబ్బా చూడండమ్మా, చక్కగా ఇరిగిపోయింది. సన్న సెగ, నీళ్ళేం పోయాకల్లా చక్కగా మగ్గిపోతుంది. అది అది చక్కగా మగ్గిపోతుంది. అబ్బా అమ్మ సినిమాను చక్కగా కృష్ణా వరద వచ్చింది కాదు, దీని ముళ్ళేం ఉండవు అమ్మా. చక్కగా ముద్దగా నాలుగైదు వెళ్ళిపోతాయి, ముళ్ళేం ఉండవు. చక్కగా చూడు, చక్కగా ఏగిపోయింది. అబ్బా ఆహా, ముళ్ళుండవు, ముద్దకి ఒడాలలో నన్ను తినేయచ్చు. ఒడారెళ్ళి చక్కగా బాగుంటుంది. ఇందాక కొత్తిమీర వేసి మొత్తం వేసాను, ఇప్పుడు కూడా వేసేసి మూత పెట్టేస్తాను. చక్కగా మగ్గిపోయింది. చక్కగా ముద్దగా నాలుగైదు వెళ్ళిపోతాయి, కమ్మన వాసన వస్తుంది. చక్కగా ఉడికిపోయింది శుభ్రంగా. ఇప్పుడు చూస్తూ ఉండు, అంతా బాగానే ఉందమ్మా. చూసా ఎట్ట వెళ్ళిపోయిందో, నీళ్ళేం లేకుండా చక్కగా పొడి పొడి ఆడితే ఉడికిపోయింది. దింపేస్తున్నాయి ఇక. భోజనం చేసేటప్పుడు చూపిస్తానమ్మా ఇక. అమ్మా దింపేస్తున్నా, అయిపోయింది. చేప ఎప్పుడు మరి అప్పుడు దొరకదమ్మా. ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు కృష్ణానది పొంగింది కాదు, ఇప్పుడే దొరుకుతాయి ఎర్రనీళ్ళు. నేను ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు దొరుకుతాయి, పొంగింది కాదు. అబ్బో ఏం ఎగమాడుతున్నారు జనాలు, బాగా ఎగమాడుతున్నారు. చూసావా ఎట్లా ఎగిరిపోయిందో కృష్ణానది. ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు వస్తాయి, పెద్ద పెద్ద రావు, దొరకను కూడా దొరకవు. మా అన్నానికి వచ్చేసాను, ఆకలి వస్తుందా శ్రీమాన్. కానీ అమ్మ ఇది తింటమ్మా, ఇది కడుగుతుంటే చక్క జిడ్డమ్మా, అంత కొవ్వు అన్నమాట. ఇది పెద్ద పెద్ద దొరకవు, మొలకొచ్చినప్పుడు ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు దొరుకుతాయి. కానీ బఠానీళ్ళు తినేయచ్చమ్మా, ఎంతైనా తినేచ్చు. దీని ముళ్ళు గిల్లు ఏమి ఉండదు. చక్క ముద్ద పెట్టుకుని చక్క జోరుగా కలుపుకుని ఎంతైనా తినేచ్చు.
ఎక్క తలపిన కూర ఉంటాడు చూడు, అట్లా పొట్టిలో ఉంది. అబ్బా, ముద్దకి నేను పెట్టుకోవచ్చు. చాలా బాగుందమ్మా. ఈ పట్టుదల దొరకవు. ఇది ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు, మొలకొచ్చినప్పుడు కృష్ణానది దొరికింది. దీని వీటికి ఓ కేకపడిపోయారు జనం. అంత కమ్మగా ఉంటుంది అన్నమాట. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు అంటే అందరు తినొచ్చు, ముళ్ళు ఏరే పని లేదు, శుభ్రంగా తినొచ్చు. ముద్దకి నిన్ను పెట్టుకోవచ్చు, చింతపండు చారు కాసుకోవచ్చు, నంచుకోవచ్చు, పప్పు చారులో నంచుకోవచ్చు. చూడు ఎన్ని పెట్టుకుంటున్నాను చూడండి. ఇదిగో ఇట్లా పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాయి, ఇక వెళ్ళిపోతున్నాయి. చాలా బాగుందమ్మా. చక్క ఏదో పని లేకుండా చాలా బాగుంది. మొలకొచ్చినప్పుడు ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు దొరుకుతుంది. చూసమ్మా, మీరు కూడా వండుకుని దొరికితే చక్కగా వండుకుని లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కేవలం పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. Thank you, thank you, thank you.